పూణేలోని వ్యాపారులు టర్కీకి వ్యతిరేకంగా BAN TURKEY ఉద్యమంలో భాగంగా టర్కీ యాపిల్స్ని బహిష్కరించేశారు. ఇప్పుడు Pune Spice and Dry Fruits Association వాళ్ళు ఏమంటున్నారంటే, టర్కీ నుండి భారతదేశానికి దిగుమతి అయ్యే ఏప్రికాట్స్ మరియు మిగతా రకాలైనటువంటి నట్స్ ఇవన్నీ కూడా మొత్తం బహిష్కరించాలా అని నిర్ణయించినారు. ఈ నిర్ణయము టర్కీ పాకిస్తాన్కు మద్దతు ఇచ్చిన నేపథ్యంలో తీసుకోబడింది. Pune Spice and Dry Fruits Association committee director Naveen Goyal మాట్లాడుతూ, ఇండియా పాకిస్తాన్ ఘర్షణ సమయంలో టర్కీ పాకిస్తాన్కు డ్రోన్స్ సప్లై చేసింది. అందువల్ల మేము టర్కీతో మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్ వ్యాపారాన్ని అంతా నిలిపేస్తున్నాము. ఇండియా ఎప్పుడూ కూడా వాళ్ళకు సహాయం చేస్తుంది. 2023వ సంవత్సరంలో టర్కీలో భూకంపం జరిగిన నేపథ్యంలో మనం భారతదేశం నుంచి మందులైతేనేమి, ఇతర రకాలైనటువంటి ఆహార సదుపాయాలన్నీ కూడా టకటక టకటక మనం నిమిషాల్లో వాళ్ళకు మనం సప్లై చేసినాము. కానీ వాళ్ళు అదంతా మనసులో పెట్టుకోకుండా ఉపకారం చేసిన వాళ్లకు అపకారం చేసినారు. కాబట్టి మేము వాళ్ళతో వ్యాపారాన్ని చెయ్యము అని చెప్పేసి వాళ్లకు మద్దతు ఉపసంహరించేసి టర్కీతో మేము వ్యాపారం చేయదలుచుకోవడం లేదు అని చెప్పినారు. అంతేకాకుండా పూనాలో ఉండే స్థానిక కస్టమర్లు కూడా ఈ బహిష్కరణకు మద్దతు చెప్తా ఉన్నారు. ఉత్తమ్ నగర్లోని dry fruit shop owners Rizwan Khan అని ఆయన చెప్తూ, ఈ టర్కీ ఉత్పత్తుల అమ్మకాలు తగ్గిపోయినాయి. మేము భారతీయులుగా టర్కీ ఉత్పత్తులను కొనుగోలు చేయకుండా వారి మార్కెట్ను తగ్గించాలనుకుంటున్నాము. సైనికులకు మద్దతుగా టర్కీ ఉత్పత్తులను బహిష్కరిస్తున్నాము అని అన్నారు. ఈ బహిష్కరణ వల్ల టర్కీకి భారీగా ఆర్థిక నష్టము కలిగింది అని వ్యాపారులు అంటూ ఉన్నారు.
बायकॉट किया क्योंकि जो ये 5-6 दिन पहले से पाकिस्तान को उसने सपोर्ट किया।
ప్రతి సంవత్సరము టర్కీ ఇండియాతో 10,000 కోట్లకు పైగా ఆదాయం పొందుతూ ఉంది ఈ డ్రై ఫ్రూట్స్తో.
टर्की का अपना कुछ भी नहीं था।
ఇప్పుడు ఈ బహిష్కరణతో వారికి ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుందని వ్యాపారులు అంటూ ఉన్నారు.
इंडिया का और टर्की का ऐसा कोई ये नहीं था। अपन इंडिया खाली टेररिज्म के खिलाफ था पाकिस्तान की तरफ, तो उसके लिए बीच में टर्की का आने का कोई मतलब नहीं था। तब भी उन्होंने टर्की ने सपोर्ट किया, उन्होंने ड्रोन दिए, ड्रोन अटैक हो गया। तो हम लोगों ने मतलब ये सोचा कि कुछ तो भी देशभक्ति के ऊपर कुछ तो भी कर।